హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం చెన్నై మార్కెట్లో ఈరోజు టమాటో రేట్లు ఏ విధంగా పడిందో తెలుసుకుందాం. ముందుగా మనం స్టాక్ గురించి మాట్లాడుకుంటే గనక స్టాక్ అనేది నిన్న చెప్పినానండి, స్టాక్ అనేది తమిళనాడు ఏరియాలో చాలా వరకు తక్కువగా ఉందండి. మన సైడ్ ఇంకానే మ్యాక్సిమం టమాటాలో ఇప్పుడు చెన్నై మార్కెట్ కావచ్చు, ఇతర తమిళనాడులోని డిస్టిక్లకి మన సైడ్ ఇంకానే కాయలు అనేది ఇప్పుడు ట్రాన్స్పోర్ట్ అనేది జరుగుతూ ఉందండి. ఇక చెన్నై మార్కెట్ ఎర్లీ మార్నింగ్ రెండు గంటల నుండి మార్నింగ్ పది పదకొండు పన్నెండు గంటల వరకు మార్కెట్ రన్ అవుతుందండి. ఇక రేట్ల విషయానికి వస్తే కనుక చెన్నై మార్కెట్లో పద్నాలుగు కేజీల బాక్సులు ఉంటాయండి. ఫోర్టీన్ కిలో బాక్సెస్ వంద ఎనభై రూపాయల నుండి రెండు వందల ఎనభై రూపాయల వరకు టాప్ క్వాలిటీ రేట్లు అనేది పడిందండి. One hundred and eighty rupees to two hundred and eighty rupees. నూరు రూపాయలకు కూడా కాయలు ఉందండి. టాప్ క్వాలిటీ రేట్లు మాత్రమే నూట ఎనభై రూపాయల నుండి రెండు వందల ఎనభై రూపాయలు. ఈ గోళీ కాయలు, మీడియం కాయలు అంతాను నూరు రూపాయలు, నూట యాభై రూపాయలకు కాయలు ఉన్నాయండి. టాప్ క్వాలిటీలు మాత్రమే నూట ఎనభై ఇంకా రెండు వందల ఎనభై రూపాయలు అండి. ఇది నాటి కాయలు. ఇక హైబ్రిడ్ విషయానికి వస్తే కనుక హైబ్రిడ్ లో రేట్లు బాగానే ఉన్నాయండి. ప్రారంభం కాయలే చూస్తే కనుక నూట యాభై రూపాయల నుండి ప్రారంభమై క్వాలిటీ బాగుంటే కనుక మూడు వందలు, మూడు వందల యాభై రూపాయలు, మూడు వందల ఎనభై రూపాయల వరకు టాప్ రేట్లు అనేది పడిందండి. Hybrid tomatoes one hundred and fifty rupees to three hundred and fifty, top quality three hundred and eighty rupees top and top. ఇది చెన్నై మార్కెట్లో టమోటా రేట్లు అండి. Thank you.